ఉత్తమోత్తముడు, శ్రేష్ఠజీవి. ఎందుకైనాడంటే, జంతూనాం నరజన్మ దుర్లభం అన్నారు. అన్ని జీవరాశుల్లో కల్లా, పక్షుల్లో కల్లా, జంతువుల్లో కల్లా మానవుడే గొప్పవాడు అన్నాడు. ఎందుకోసమంటే ఆయనకు భాషా జ్ఞానం ఉంది, తెలివి ఉంది, వివేకం ఉంది, విచక్షణ జ్ఞానం ఉంది, బుద్ధి ఉంది. అందువల్లనే మిగతా జీవరాశుల కంటే ఈయనకు ప్రత్యేకత ఉంది. దీనికంతా కారణం భాష. ఆయనకి భాష ఉంది. భాష ఏం చేస్తుందంటే, భాష మానవునికి శక్తి, సంపద, సాధనం, ఈ మూడు కలయిక ఉండాలి. అందుకనే నహి జ్ఞానేన సదృశ్యం పవిత్రమిహ విద్యతే. ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో జ్ఞానానికి మించినది, అధికమైనది ఏదీ లేదు, అంతే. అందువల్లనే చదువుల తల్లి మనం అప్పుడప్పుడు ప్రార్థిస్తాం. చదువుల తల్లి, యా కుందేందు తుషారహార ధవల, యా శుభ్ర వస్త్రాన్విత, యా వీణా వరదండ మండిత కర, యా శ్వేత పద్మాసన, యా బ్రహ్మస్తుత శంకర ప్రభృతి దేవై సదా పూజిత, సా మాం పాతు సరస్వతి భగవతి భారతి నిశ్శేష జాడ్యాపహ. మానవుల్లో ఉండే జాడ్యాలన్నీ, అపశృతులన్నీ, అవివేకాలన్నీ, ఆ చెడ్డలన్నీ తొలగించేది ఏదంటే ఒక జ్ఞానం మాత్రమే. అందుకే సరస్వతి మాతను ఇలాగా స్మరిస్తారు. అందువల్ల మీరందరూ కూడా జ్ఞానాన్ని ఆర్జించి, గ్రంథాలయాలను సందర్శించి జ్ఞానాన్ని పొందాలా.
గొప్పవాళ్ళు కవులంతా ఇది చెప్తా ఉంటే మనం వింటున్నాం. ప్రతిరోజు పిల్లలు మీరు మా లైబ్రరీకి వచ్చి పేపర్లు కానీ, బుక్స్ కానీ చదువుకొని జ్ఞానవంతులు అవుతారని ఆశిస్తున్నాను. వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. కవులందరూ మేము పిలిచిన వెంటనే మా లైబ్రరీకి వచ్చి ప్రసంగించి మీకు వాళ్ళు తోచిన దీంట్లో చెప్పడము ఎంతో ఇదవుతోంది. దయచేసి అందరూ సహకరించి స్వామి వాళ్ళకు వినవలసిందిగా కోరుతున్నాను.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీ గురుభ్యో నమః. సభా సరస్వత్యై నమః. అకారాది షకారాంత వర్ణావయవశాలిని వీణా పుస్తక హస్తావ్యాత్ ప్రణో దేవి సరస్వతి, ప్రణో దేవి సరస్వతి. వేదికలు అలంకరించిన అతిరథ మహాశయులందరికీ నా హృదయపూర్వక పాదాభివందనములు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకు ఇచ్చేసినటువంటి వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థులందరికీ గ్రంథాలయాలను ఏ విధంగా వినియోగించుకోవాలి, గ్రంథాలయాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మీ స్కూల్స్లో చెప్తూనే ఉంటారు. మీ స్కూల్స్లో కూడా లైబ్రరీలు ఉంటాయి కదా, ఉన్నాయా? కందుకూరి వీరేశలింగం అన్నారు, "చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో." గ్రంథాలయాలు అన్నవి విద్యార్థుల యొక్క మేధస్సుకి దేవాలయాలు లాంటిది.